అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయక్. నేను Annojiguda గ్రామపంచాయతీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా నేను మాట్లాడుతున్నా అండి. నాకు కాంగ్రెస్ మా అన్నోజిగూడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు కృష్ణన్న, సుధాకర్ అన్న, సత్యనాయక్, భాస్కర్ నాయక్, దేశనాయక్, చంద్రశేఖర్, జంగన్న వీళ్ళందరూ నాకు బల రఘురామ్ రఘుమయ్య రఘుమయ్య రఘురామ్ నాయక్ వీళ్ళందరూ నాకు బలపరచడం జరిగిందండి కాంగ్రెస్ అభ్యర్థిగా. నేను ఈ ఊరికి సర్పంచ్గా ఎన్నికైతే నేను పార్టీల అతీతంగా అతీతంగా అందరికీ మంచి చేస్తానండి. ఇంకోటి రోడ్డు వ్యవస్థ కానీ, త్రాగునీటి వ్యవస్థ కానీ, ఇంకా మరి వే వేరే విషయాలు, ఫింక్షన్ కానీ, ఏది భేదాభిప్రాయాలు లేకుండా, అంటే పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇల్లు కానీ వీటన్ని అన్నిటినీ అందరికీ మంచిగా సాయం చేస్తానని. మనకు ఇప్పుడు మన రాష్ట్రంలో మన మన ప్రభుత్వమే ఉంది. అది అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వము కూడా వాళ్ళ సహకారంతో వాళ్ళ నిధులు కానీ ఏవైనా కానీ తీసుకొచ్చి నేను డెవలప్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అండి. ఫ్యూచర్ సిటీ ఇంకోటి మనకు అన్నీ అనుకూలంగా ఉంది. ఇప్పుడు మన ప్రభుత్వం కూడా మనదే ఉంది కాబట్టి నేను అన్నీ ఊరు ఊరికి మంచి చేయడానికి నేను ముందుంటానండి. అవ అవసరమైతే నా సొంత నిధులతో గ్రామ ఊరి మంచి కొరకు ఏదైనా చేయడానికి నేను రెడీగా ఉన్నా. అందరూ నాకు ఓటేసి మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపి గెలిపించగలరని నా మనవి అండి.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేఎల్ఆర్ గారి నాయకత్వం, సురేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సురేష్ నాయక్, జై.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై సురేష్ నాయక్.